మీరు ఎలా చూస్తారు పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ మార్పుతో అధికారంలోకి వచ్చిన తీరు?
మార్పు మార్పు అని ప్రజలందరూ కూడా పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద సరే ప్రజా వ్యతిరేకత వచ్చింది. ఏ ప్రజ ప్రజాక్షేత్రంలో అయినా కూడా మార్పు సహజం, ప్రభుత్వాలు మారుస్తూ ఉంటారు. అంటే తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే తెలంగాణ అరవై డెబ్బై ఏళ్ళ కళను కొట్లాడి తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో వివిధ దశల్లో అభివృద్ధి పథం పోయింది. అభివృద్ధి దశలో కొంతమంది ప్రజలకు అభివృద్ధి అంటే మార్పు జరగలే, ఏం రాలే, ఏం చేయలే అని కొంత ఆవేశంతో ఓట్లేసినా ఇవాళ బాధపడుతున్నాను. ఏదైతే కూడా ప్రజల కళల కన్నా తెలంగాణ నిర్మాణంలో భాగంగా కొంత జాప్యం కొన్ని జరిగిన ప్రజలకు ఏదో హామీలు అంటే అమలు కాని హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను కొంచెం ఆశపడ్డారు. ఎందుకంటే కేసీఆర్ రెండు వేలు పింఛను ఇస్తా అంటే ఈ నాలుగు వేలు అనడం, రైతు బంధు పన్నెండు వేలు ఇస్తానంటే పదిహేను వేలు చేయడం అనేది, కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు ఇస్తారంటే దాన్ని తులం బంగారం పెట్టడం, దీని తర్వాత ఏంటంటే అంటే అమలు కాని ఏదైతే సిక్స్ గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలతోటి ఏదైతే కూడా ఏది పడితే అది మాట్లాడేసి ప్రజలు కూడా అది నమ్మేసి ఇలా బాధపడుతున్నారు. మేము ప్రచారంలో భాగంగా గత పది రోజుల నుంచి కూడా ఏ ఇన్స్టిట్యూట్ పోయినా, ఏ కాలేజీలో పోయినా, ఏ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోయినా, ఏ ఆఫీస్ పోయినా కూడా ప్రజలందరూ కూడా పోయినది కరెంట్ టైం కరెంట్ లేక ఇబ్బంది పడతారు. ఏ ఆఫీసులలో పోయినా కూడా కరెంటు పోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోగేది. ఈ కాంగ్రెస్ వచ్చిన ఐదారు నెలల మొత్తం కూడా కరెంటు ప్రాబ్లం ఉన్నది, రైతులకు ఇబ్బంది ఉన్నది. గ్రామాలలో పోతే కూడా ఏ రైతు కళ్ళాలలో కళ్ళాలలో పంటలు కొనే పరిస్థితి లేదు. రైతులలో అసలు సంబంధించిన భారతన కానీ హమాలీలు కానీ లేకపోతే ఈ మరి అకాల వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోతారు. అలాగనే ఇలా అంతకుముందుకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి ఈ సమయంలోనే ఏదైతే కూడా అనుకున్న సమయంలో రైతులను ఆదుకుని రైతుల బస్తాలు కూడా కట్టింగ్ లేకుండా కూడా మార్కెట్ ధరించి కూడా వాళ్ళ విత్ ఇన్ వన్ వీక్ వారం రోజుల అమౌంట్ అకౌంట్లో పడి వాళ్ళు హ్యాపీగా ఉండి తర్వాత జూన్లో కూడా మళ్ళీ రైతు బంద్ చేసి స్టార్ట్ చేసి మొన్నటి మొన్న కనబడ్డది ఏదైతే కూడా మార్పు మార్పు అంటే ఏం మార్పు కనబడ్డది మనకు అక్టోబరు నవంబర్ డిసెంబర్లో వేయాల్సిన రైతు బంధు తీసుకొచ్చి వాళ్ళు మేలో వేసిండ్రు చివరి దశ. అదేనా మార్పు వాళ్ళు తీసుకొచ్చింది? అదేనా మార్పు ఇవ్వాల్సింది? డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు వేసి సారీ అక్టోబర్ నవంబర్లో ఇవ్వాల్సిన డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు తీసుకొచ్చి వాళ్ళు మేకు తీసుకొచ్చి మరి ఇదేనా మార్పు అన్నాం. ఆరు నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా ఎవరికి ఇచ్చిన తులం బంగారం అంటున్నాం. ఎవరికి ఇచ్చిన ఈ తులం బంగారం? ఈ లక్ష పదాలు ఇచ్చిన ఫైళ్ళు కూడా ఇంతవరకు గవర్నమెంట్ ఎండింగ్లో ఇచ్చిన ఫైళ్ళు కూడా ఇంత కూడా మీరు ఇంకా గ్రామాలలో ప్రజలకు అందియలేదు. ఇదేనా మీ మార్పు వచ్చింది? ఇవాళ ప్రతి ఒక్క రైతు కూడా చూసుకుంటే ప్రజలు సగం పంటలు కూడా ఎండిపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ కొంతమంది పొలాలకు రైతులు మనం చూస్తున్నాం పేపర్ల టీవీలలో కూడా రైతులు ఏ ఊళ్ళో కూడా మరి వాళ్ళు ఏదైనా పేసిన పండు పెట్టుబడి రాలేదు, పంట ఎండిపోయింది, చెరువుల నీళ్ళు లేవు, బావిలను కూడా అడిగంటిపోయినా కానీ ఎక్కడ కూడా రైతాంగం ముందు ఫుల్గా బాధ ఉన్నారు. ఎందుకంటే పట్టించిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది హామీలు దొంగ హామీలు ఇచ్చి బోగర మాటలు చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఇలా చేసుకున్న తర్వాత ఏం చేస్తుంది? ఇటు విద్యార్థులకు హామీ ఇచ్చింది, మెగా జాబ్ మేళ అన్నారు, మెగా జాబ్ మేళ చెప్పిండు. తర్వాత డిఎస్సి అని చెప్పారు, తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు, ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నీకు చేస్తా అని చెప్పారు. అలాగనే చదువుకున్న విద్యార్థి ఏదైతే కూడా ప్రిపరేషన్లో ఉన్న విద్యార్థికి ఏదైతే కూడా కాంపిటీషన్ ఎగ్జామ్లో వాళ్ళు ఒక రూపాయి ఫీజు లేకుండా కూడా మీకు ఉద్యోగం ప్రిపరేషన్ ఎగ్జామ్ రాసేదాకా కూడా మీకు ఫ్రీగా కూడా ఎగ్జామ్ రాసేదానికి కూడా ఇస్తాము అన్నారు. అలాగనే ఇలా నిన్న మొన్న చూసుకున్నాం, అంతకుముందుకున్న రెండు వందల నాలుగు వందల టెట్ ఫీజును కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల రూపాయలు కూడా పెంచింది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చి కనబడుతుంది. ఇలా ఎందుకు వచ్చిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా ప్రజలంతా కూడా కనబడుతున్నారు. నిరుద్యోగులు పక్షాన మేము ఏ ఇన్స్టిట్యూట్ పోయినా కూడా ఎవరు కూడా అభ్యర్థుల బ్యారేజ్ చేసినప్పుడు అభ్యర్థులు ఎవరెవరని గ్రహించినప్పుడు కూడా వాళ్ళకు వ్యత్యాసాలు కనబడుతున్నాయి. ఇవాళ ఏదో కూడా ఈ విద్యా సంస్థలో ప్రిపరేషన్ చేస్తున్న విద్యార్థుల ఉద్యోగాలు సాధించాలంటే, ఈ ఉద్యోగాలు సక్రమంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలంటే, ఎగ్జామ్ నిర్వహించాలంటే కూడా ఇవాళ ప్రతిపక్ష ప్రతిపక్షంలో
అంటే ఫైనల్ ఫైనల్గా ఎలా ఉంది ఇక్కడ అభ్యర్థులకు సంబంధించి?
ఇవాళ అభ్యర్థికి సంబంధించింది ఏంటంటే ఇవాళ రెండు క్లియర్ కనిపించింది. సరే, పక్కా ఒక ఒక పేపర్లు అడ్డం పెట్టుకొని వివిధ కోణాల చూసిన ఆయన అప్డేట్ అనేది ఉన్నది. యాభై ఆరు యాభై రెండు కేసులు కూడా ఆయన ఒక వ్యక్తులను కించపరిచే విధంగా బ్లాక్మెయిలింగ్, ఒక భార్యాభర్తల పంచాయతీని వేరే తీరుగా తీసుకొచ్చడం, ఏదైనా ఆఫీసర్ను టార్గెట్ చేసి దాన్ని తీసి అలాంటి తీర్చి ఫోర్ ట్వంటీ కేసులు, చీటింగ్ కేసులు, తర్వాత అదే వివిధ రకాలమైన కేసుల ద్వారా వాళ్ళందరినీ కూడా ఈ ఇబ్బంది పెట్టి తీసిన కేసులే వ్యక్తిగతంగా ఉన్నాయి. ఏదో కూడా అభ్యర్థి వల్ల పోతే ఇలా మనం చదువుకున్న వ్యక్తి, ఇలా వ్యక్తులల్లా చూసుకున్నా కూడా మన బిట్స్ పిలాన్లో చదువుకున్న వ్యక్తి, మన వరంగల్ లోకల్ వాసి, సామాజిక కోణంలో సేవలు చేసిండు. గత పన్నెండు సంవత్సరాల నుంచి వరంగల్లో ఆయనకు ఏదో కూడా వచ్చిన కొత్తలో నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతూనే ఆపోజిషన్లో ఉన్నా కూడా నిరుద్యోగుల కోసం ఒక యాప్ ఏర్పాటు చేసి మెగా జాబ్ మేళ ఏర్పాటు చేసి ఆరు వందల తొంభై రెండు మందికి ఒకే రోజు జాబు లెటర్లు ఇచ్చిన చరిత్ర ఆయనకు ఉన్నది. అలాగనే బిట్స్ పిలాన్లో చదువుకొని ఏదైతే కూడా మామూలు గ్రామంలో పుట్టి ఒక పేద రైతు ఒక రెండు మూడు ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఒక గోల్డ్ మెడల్ బిట్స్ పిలాన్లో గోల్డ్ మెడల్ సాధించి అమెరికాలోని పోయి ఫేస్బుక్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలో నెలకు ఏడెనిమిది లక్షలు ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి కూడా ప్రజాశక్తిలో వచ్చి ఇలా వరదలు వచ్చిన మనం చూస్తున్నాం. గత సంవత్సరంలో ఇక్కడ నయీంనగర్లో భారీ వర్షాలు వచ్చి కూడా ఎన్డీఆర్ అందరి బృందాలు కూడా పోలేని సమయంలో ఇలా ఒక వంద రెండు వందల మందితోటి ఆయన ఆయన టీం తోటి వెళ్ళిపోయి తాళ్ళ సాయంతో కూడా ఆడ ఉన్న ఉమెన్స్ హాస్టల్ కానీ బాయ్స్ హాస్టల్ కానీ సంబంధించిన ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించి వాళ్ళకు రైసు వాటర్ చేర్పించిన చరిత్ర ఉన్నది. ప్రతి ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఆత్మాతికంగా మన ఏదో ఒక శివరాత్రిని కూడా వరంగల్ బాలసముద్రం అగ్రశేఖర్ గ్రౌండ్లో కూడా ఇవాళ సిటీ నలుమూలలో కూడా మంచి వాతావరణం ఏర్పాటు కూడా మన వరంగల్ ఓరుగల్లు చరిత్రను ప్రాఖ్యాతను కూడా దేశమంతా పోయే విధంగా కూడా సర్వీస్ చేసిండు. ఒక నాన్ కరప్టెడ్ మంచి వ్యక్తి, మంచి చదువుకునే వ్యక్తి, అన్ని భాషలపైన పట్టి ఉన్నది, ప్రతి విషయాన్ని కూడా మంచి డిబేట్ చేసి మంచి ఈ రిజల్ట్ తీసుకొచ్చే వ్యక్తి. చాలామంది క్వశ్చన్ చేస్తారు వస్తారు, కానీ దాని సొల్యూషన్ ఎందుకు కూడా ఆలోచించే వ్యక్తి కాబట్టి ప్రజలందరూ కూడా ఎందుకు డిసైడ్ అయ్యారు. ఇది మళ్ళా ఈ ఎన్నిక అనేది ఏదో పార్లమెంటు అసెంబ్లీ అది వేరు డిఫరెంట్, పార్లమెంట్ అసెంబ్లీ అనేది వేరు ఎవరైనా అది కావచ్చు. కానీ మనకు అంబేద్కర్ రాజ్యాంగం గారు రాజ్యాంగం రూపొందించింది ఏంటంటే నాలుగు రకాల ఎమ్మెల్సీలు వీళ్ళకు చేయడం జరిగింది. అంటే ఈ ఎమ్మెల్సీ అనేది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అనేది కొంత సమాజంలో సేవ చేసే వాళ్ళను, కొంత గొప్ప వ్యక్తులకు, ప్రొఫెసర్లకు సంబంధించిన శాఖల వాళ్లకు అందించేది ఇది. కావున ఈసారి కూడా ఒక మేధావిని, గతంలో మన చరిత్ర చూసుకుంటే ఒక చుక్కరామయ్యను, తర్వాత వచ్చేసి రామచంద్రరావును, ఎస్ఎన్ రాజాను, తర్వాత దిలీప్ కుమార్ గారిని దిలీప్ కుమార్ గారిని మన లాస్ట్ టైం పల్లరాజేశ్వర గెలిచిన చరిత్ర, మేధావులను గెలిపే చరిత్ర తెలంగాణ ప్రజలు, ఈ మూడు జిల్లాల ప్రజలు కూడా ఏదైతే కూడా ఓటర్ గ్రాడ్యుయేట్స్ కూడా మంచి వ్యక్తులను, ఒక విద్యావంతులు కోరుకుంటారని మేము కోరుకుంటున్నాం.
రైట్, చూసారు కదా మొత్తానికి ఏం జరిగింది అంటే వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన ఆ ఉప ఎన్నిక పట్టభద్రుల ఎన్నిక తారాస్థాయికి చేరింది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇటు రాకేష్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మరోవైపు తీన్మార్ మల్లన్నకు సంబంధించి ముగ్గురి మధ్యలో కూడా పోటీ రసవత్తరంగా మారింది. మరి ఏ విధంగా ఉండబోతుంది? ఓ పక్కన ప్రభుత్వం నుంచి ప్రశ్నించే గొంతుకగా మారతాడా, లేకపోతే విపక్షం నుంచి ప్రశ్నించే గొంతుకగా మారతానంటూ రాకేష్ అయితే వాగ్దానం చేస్తున్న పరిస్థితి. మొత్తానికి కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన పలు విద్యార్థి సంఘాల వాదన కూడా ఒకటే రకంగా కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అప్పటి వరకు వేచి చూస్తూనే ఉండండి వైఆర్టీవీ. సైనింగ్ ఆఫ్ మీ రంజిత్.